గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ప్రాణం లేందే ఏ జీవైనా బతకడం కష్టం. మనుషులకే కాదు, నోరు లేని మూగ జీవాలు కూడా వ్యాధుల బారిన పడుతుంటాయి. చికిత్సల్లో మాత్రం మానవులకు ఉన్న ప్రాధాన్యత అందరికీ తెలిసిందే. తాజాగా మన దేశంలో తొలిసారిగా కుక్కకు గుండె ఆపరేషన్ చేశారు. ఢిల్లీ మ్యాక్స్ పెట్ హాస్పిటల్లో పశు వైద్యులు ఈ ఘనత సాధించారు. ప్రైవేటు వైద్యులు ఈ తరహా శస్త్రచికిత్సను నిర్వహించడం ఇదే మొదటిసారి. బీగిల్ జాతికి చెందిన 7 ఏళ్ల డాగ్ జూలియట్ 2 ఏళ్లుగా మైట్రల్ వాల్వ్ జబ్బుతో బాధపడుతుంది. గుండె నుంచి దేహంలోని కణాలకు రక్త సరఫరా చేసే వాల్వు మూసుకుపోయి రక్తం తిరిగి వెనుకకు వస్తోందని వైద్యులు గుర్తించారు. ఈ ప్రక్రియ ఇలానే కొనసాగితే కొన్ని రోజులకు గుండె కొట్టుకోవడం ఆగిపోయే ప్రమాదం ఉందని పరీక్షల్లో తేలింది. దీంతో మే 30న కుక్కకు transcatheter edge to edge repair అంటే టీర్గా పిలిచే సర్జరీని నిర్వహించారు. చివరకు ప్రాణాలు కాపాడారు. శరీరానికి కోత పెట్టాల్సిన అవసరం లేకుండా రక్తనాళం గుండా ఒక సాధనాన్ని పంపి శస్త్రచికిత్స చేపట్టారు. గుండె కొట్టుకుంటుండగానే ఈ ప్రక్రియను పూర్తి చేశారు. ప్రస్తుతం కుక్క ఆరోగ్యంగా నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఓపెన్ హార్ట్ సర్జరీ మాదిరి కాకుండా ఇది ఒక హైబ్రిడ్ సర్జరీ అని, గుండె కొట్టుకుంటుండగానే దాని వాల్వుకు క్లాంప్ వేసి ఆపరేషన్ పూర్తి చేసినట్లు పశు వైద్యుడు డాక్టర్ భానుదేవ్ శర్మ తెలిపారు. ప్రపంచ దేశాల్లో చాలా అరుదుగా చేసే ఈ సర్జరీని తాము తొలిసారి భారతదేశంలో విజయవంతం చేసినట్లు ఆయన అన్నారు.